లైవ్లో ఈరోజు మరి ఏం జరుగుతుంది అని కనుక మనం చూసినట్లయితే విష్ణుప్రియ పృథ్వీ మీద కొన్ని కామెంట్స్ అయితే చేసింది. అవి ఏంటి ఆ కామెంట్స్ అనేది చూద్దాం. అదేవిధంగా మరి nikhil అయితే కొంచెం డల్గా తను వాష్రూమ్ దగ్గర కూర్చొని అయితే దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. దేనికోసం ఆలోచిస్తున్నాడు, మరి అసలు ఏదో కోల్పోయా నేను అనే విధంగా అయితే nikhil అవుపడుతున్నాడు. అదేంది? అదేవిధంగా నబీల్ కూడా వాష్రూమ్లో రెడీ అయి కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ బిగ్ బాస్కి అయితే ఒక రిక్వెస్ట్ పెట్టుకున్నాడు. Bigg boss ప్లీజ్ నన్ను ఫస్ట్ కానీ సెకండ్ కానీ నామినేషన్ చేయడానికి పంపించండి. ఒకవేళ నన్ను లేట్గా పిలిచినట్టయితే వేరే వాళ్ళు వచ్చేసి వాళ్ళ పాయింట్స్ చెప్పేసుకుంటారు. చెప్పేటప్పుడు నా దగ్గర ఉన్నటువంటి పాయింట్స్ కూడా వాళ్ళు చెప్పేస్తే మళ్ళీ నేను ఏం తలాడుకోవాలేమో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ప్లీజ్ bigg boss నన్ను ఫస్ట్ సెకండ్ పర్సన్గా అయితే నామినేషన్ చేయడానికి అయితే పిలవండి అని నబీల్ బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేస్తున్నాడు. మరి bigg boss Nabeel రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేస్తాడా లేదా అని అయితే చూడాలి. ప్రోమోలో చూసిన విధంగా అయితే మనకి ప్రోమోలో వచ్చిన మెంబర్స్లో పృథ్వీ అండ్ నబీల్ వీళ్ళు నామినేషన్ చేసిన పాయింట్స్ వీళ్ళదే అవపడుతుంది కాబట్టి మేబీ ఫస్ట్ సెకండ్లో పృథ్వీ nikhil వీళ్ళనే పిలిచి ఉండొచ్చు అని అయితే మరి bigg boss యాక్సెప్ట్ చేశాడేమో కాబట్టి పిలిచి ఉండొచ్చు. అదేవిధంగా మరి పృథ్వీ నామినేషన్ పాయింట్స్ ఏ విధంగా తీసుకొస్తున్నాడు, పృథ్వీ పాయింట్స్ పెట్టిన విధానం చూసినట్లయితే Avinash కి సంధిస్తూ Avinash అసలు సారీ ఫ్రెండ్స్ కొంచెం జలుబు చేసింది. Avinash పైన పాయింట్స్ సంధిస్తూ ఏం అడుగుతున్నారు అని కనుక మనం చూసినట్లయితే Avinash నువ్వు షీల్డ్ యూజ్ చేసుకొని నువ్వు సేవ్ అయ్యావు, అదేవిధంగా ఫస్ట్ వీక్ కూడా నువ్వు షీల్డ్ యూజ్ చేసుకున్నావు, ఇలా లక్ ఫ్యాక్టర్ తోటి సేవ్ అయ్యి ఈ bigg boss హౌస్లో ఉండడం అనేది నాకు నచ్చడం లేదు, అందుకే నిన్ను నామినేట్ చేస్తున్నా. జనాలు ప్యూర్లీ నిన్ను యాక్సెప్ట్ చేసి రిటర్న్ bigg boss హౌస్లోకి పంపిస్తే అప్పుడు ఉండు, ఎందుకో నాకు ఇలా లక్గా నువ్వు ఉండడం అనేది నాకు నచ్చట్లేదు అన్నాడు. అదేందబ్బా అది నేనేమీ అడగలేదు కదా, నాకు ఫస్ట్ టైము నేను గేమ్ ఆడుకున్నా, నాకు వచ్చిన షీల్డ్ నేను ఉపయోగించుకున్నా, ఇప్పుడు నబీల్ నాకు యూజ్ చేయవా షీల్డ్ అని అయితే నేను అడగలేదు. ఏం నబీల్ నేను నిన్ను అడిగానా అంటే నబీల్ లేదు నేనే ఇచ్చా అనే విధంగా అయితే తను చెప్తుండు. సరే ఓకేనా, సరే అది పక్కన పెట్టేస్తే మరి నువ్వు నిన్న జరిగినటువంటి rohini అండ్ విష్ణుప్రియ ఆర్గ్యుమెంట్స్ మధ్యలో వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే నువ్వు వచ్చి చూసి వెళ్ళిపోయావు మాట్లాడుకుంటా. నేను నాగ్ సార్ తోటి కూడా అదే విషయం చెప్తున్నావు. ఏమని చెప్తున్నావు? వాళ్ళిద్దరి మధ్యలో నేను దూరం ఎందుకు, నేను వెళ్ళిపోతా అంటున్నావు. అది కరెక్టేనా? నువ్వు bigg boss హౌస్లో ఒక ఇద్దరు కంటెస్టెంట్లు గొడవ పడుతుంటే వాళ్ళ మధ్యలో నువ్వు సాల్వ్ చేయాలి కానీ నువ్వు అలా సాల్వ్ చేయకుండా ఎలా వెళ్ళిపోతావు బయటికి, అందులో నువ్వు మెగా చీఫ్ కదా అనే విధంగా ఈ పాయింట్ని కూడా రైజ్ చేయడం జరుగుతుంది పృథ్వీ Avinash మీద. Avinash అప్పుడు ఏం చెప్తాడంటే, అంటే నేను వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళిద్దరు అమ్మాయిలు వాళ్ళిద్దరూ వాళ్ళ పర్సనల్గా ఏదో డిస్కస్ చేస్తున్నారు, అలాంటప్పుడు నేను దాంట్లో దూరి ఏంటి అనేది నాకు, ఎందుకంటే విష్ణుప్రియ rohiniతో ఏమన్నదో నాకు తెలియదు, rohini విష్ణుప్రియని ఏమన్నదో కూడా నాకు తెలియదు. నేను అప్పుడే లోపలికి వెళ్ళి వచ్చేసి ఏదో లోపలికి వెళ్ళినా ఏదో గట్టిగా అరుచుకుంటున్నారు ఏంద్రా నేను బయటకు వచ్చేసరికల్లా ఈ సీన్ జరుగుతుంది. కాబట్టి మధ్యలో నేను చూస్తే ప్లాన్ అది అని వీళ్ళు మాట్లాడుకుంటారు, అది నాకు సరిగ్గా తెలియదు కాబట్టి వాళ్ళు ఏదో పర్సనల్గా మాట్లాడుకుంటున్నారు, నేను దూరం ఎందుకులే అనేసి నేను లోపలికి వెళ్ళా అని చెప్పిన. ఒకవేళ వాళ్ళు హౌజ్కు సంబంధించి హౌస్ వర్క్లో కావచ్చు, ఇంకేదైనా అంటే మేఘా చీఫ్ చూసుకునేటువంటి అట్లాంటి వాళ్ళ పర్సనల్ కాకుండా మిగతా విషయాలు ఏదైనా ఉంటే హౌస్ వర్క్స్ కానీ ఇట్లాంటి వాటిల్లో వాళ్ళు అడిగితే నేను వాళ్ళ మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి ఏదైనా చెప్పుకోగలుగుతా, కానీ వాళ్ళ పర్సనల్ విషయాల్లో నేను ఎందుకు జోక్యం చేసుకోవాలి అనే విధంగా అయితే మరి సమాధానం ఇచ్చిండు Avinash. ఇది ఇది మీకు కరెక్ట్ ఏది కరెక్ట్ అనిపించింది? Avinash నేను వాళ్ళిద్దరి మధ్యలో ఇన్వాల్వ్ అవును, మేఘా చీఫ్గా ఉన్నప్పుడు వాళ్ళని కొంచెం సద్దు మణిగి బియ్యాల్సిందేమో అని అయితే అనిపించింది. మరి Avinash చూస్తేనేమో లేదు వాళ్ళిద్దరూ పర్సనల్ మాట్లాడుకుంటున్నారేమో, వాళ్ళిద్దరి మధ్యలో నేను ఎందుకు దూరాలన్నట్టుగా నేను సైలెంట్ అయిపోయా. మేబీ హౌస్ వర్క్స్ అవి ఉండి అయితే నేను ఇన్వాల్వ్ అయ్యేవాడిని అనే విధంగా Avinash అన్నాడు. మరి దీంట్లో పృథ్వీ లేవనెత్తినటువంటి క్వశ్చన్ ప్రశ్న కరెక్టా, Avinash ఇచ్చినటువంటి మరి ఆయన ఇచ్చినటువంటి సమాధానం తప్ప ఒకవేళ కరెక్టా అనేది మీకు ఏది కరెక్ట్గా ఎవరు కరెక్ట్గా అనిపించాదో కామెంట్ చేయండి. ఇక అసలు విష్ణుప్రియ పృథ్వీ గురించి ఏం కామెంట్ చేసింది అని కనుక చూసినట్లయితే పుట్టుమచ్చల గురించి మాట్లాడుకుంటారు గార్డెన్ ఏరియాలో కూర్చొని. ఆ పృథ్వీ నీకు ఆ లెఫ్ట్ రైట్ లెగ్కి నీకు పుట్టుమచ్చ ఉందో అక్కడ అన్నట్టుగా తను చూపిస్తుంది అనమాట. చూపించిన తర్వాత ఆ అవును అన్నట్టుగా ఆయన అన్న తర్వాత నాకు కూడా ఇగో ఇక్కడ తొడ దగ్గర నాకు కూడా పుట్టుమచ్చ ఉంటుంది ఆ లెఫ్ట్ లెగ్కి, నీకు రైట్ లెగ్కు ఉంది నాకు లెఫ్ట్ లెగ్కు ఉంది అన్నట్టుగా పుట్టుమచ్చల గురించి మాట్లాడుతుంది. మరి వాళ్ళ పర్సనల్ ఇది అయిపోయింది. తర్వాతకి ఆ ఒక కిచెన్ దగ్గర చూస్తే ఇంకొక విషయం, బ్రెడ్ జామ్ అనేది ఆ విషయంలో జరుగుతుంది అనమాట. అరే మా బ్రెడ్ అయిపోతుంది మా జామ్ అయిపోతుంది అని అంటే ఇక bigg boss హౌస్లో బాగానే పంపిస్తున్నారు. ఒక రెండు మూడు వారాల నుంచి అయితే ఫుడ్ ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగానే వస్తుంది. కానీ మరి ఏమో జామ్ అయిపోయింది అది అయిపోయింది అయిపోయింది అది కొంత ఆర్గ్యూ నడుస్తుంది అనమాట. అక్కడ ఒక గంట సేపు నడిచింది. ఆ దాంట్లో విష్ణుప్రియ అంటది, ఆ మా జామ్ కూడా అయిపోతుంది, ఎవరు తింటున్నారు ఏమో అన్నట్టుగా విష్ణుప్రియ అంటది. అంటే అక్కడ ఉన్న వాళ్ళు అంటారు, ఆ అయిపోవడం ఏంది, నువ్వు పోయి ఊరికే ఆ బ్రెడ్ మీద జామ్ ఇష్టం వచ్చినా తీసుకొని రుద్దేసి తీసుకుపోయి పృథ్వీకి తినిపి అప్పుడు నీది అయిపోదు, మొత్తం మీరే తింటారు, ఎవరు తింటారు అమ్మ మీది అన్నట్టుగా అయితే వాళ్ళు అంటారు. ఆ సైలెంట్గా అమ్మ ఏంద్రా నా మీద పడరు అనేసి సైలెంట్గా విష్ణుప్రియ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంటే జనరల్గా విష్ణుప్రియ ఆ పృథ్వీ కోసం కొద్దిగా ఈ ఫుడ్కి సంబంధించి కాఫీ ఫ్రూట్స్ ఇట్లాంటివన్నీ కూడా కొంచెం అటు ఇటు చూసేసి ఒక రెండు ఎక్కువ వేసుకొని పోతుంటుంది. అది సర్లే ఇక అది వాళ్ళు ఆమెకి ఇంట్రెస్ట్ తినిపించాలని తినిపించుకుంటుంది, ఆ రకంగా సరిపోతుంది. తినిపి తినిపించింది కానీ ఇక్కడికి వచ్చి జామ్ అది ఇది మాది కూడా తింటారు ఎవరు అది అంటే వాళ్ళు ఒకసారి పుసుకుని ఒక మాట అంటారు, సరే సర్లే అన్నట్టుగా ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ రకంగా అయితే మరి లైవ్లో ఇప్పటి వరకు ఇవే సన్నివేశాలు జరిగినాయి. అందరు రెడీ అవుతున్నారు. నామినేషన్స్ మరి ఏ రకంగా జరుగుతాయి ఏంది అనేది అయితే చూడాలి. మరి గౌతమ్ కృష్ణ అయితే మరి బీభత్సంగా ఫైర్ అయినట్టున్నాడు. ఆ ఫైర్ అవుతూ నా నీలో ఫైర్ లేదు, లేకపోతే అసలు నామినేషన్స్లో నువ్వు నిన్న అక్కడ టాస్క్ దగ్గర మాట్లాడినటువంటి నువ్వు అక్కడ టాస్క్ అదే మెగా చీఫ్ టా చీఫ్ కన్ మెగా చీఫ్ కంటెండర్షిప్కి సంబంధించిన టాస్క్లో ఆ టీ షర్ట్స్ చించే విషయంలో కనుక ఆ టాస్క్ ఉంది కదా, అక్కడ rohini అండ్ nikhil ఫైనల్గా ఉంటే వాళ్ళ ఇద్దరిలో ఎవరిని నువ్వు ఎవరికి ఓటేస్తావు అనే సందర్భంలో గౌతమ్ మాట్లాడతాడు కదా, ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్గా అన్నట్టుగా నువ్వు మమ్మల్ని వేరు చేసి మాట్లాడుతున్నావు, అది నాకు నచ్చలేదు. అక్కడ నువ్వు సరే మాట్లాడుకుంటే మాట్లాడుకో, కానీ నువ్వు ప్రతిసారి మధ్యలో దూరేసి వాళ్ళ మధ్యలో వీళ్ళ మధ్యలో దూరి మాట్లాడుతున్నావు, ఎందుకు అట్లా మధ్యలో దూరి మాట్లాడుతున్నావు, అది నాకు నచ్చలేదు అన్నాడు. అంటూనే ఇక్కడ మళ్ళీ అది మనకి సీన్ కట్ అయితే నెక్స్ట్ గౌతమ్ గౌతమ్ కూడా ఏదో చెప్తుంటే మధ్యలో దూరేసి నబీల్ నబీల్ అంటాడు అనమాట. మరి గౌతమ్ మాట్లాడేది నబీల్ గురించే కదా, కాకపోతే సర్లే మధ్యలో దూరకూడదు అనేది వాళ్ళ కాన్సెప్ట్ కాబట్టి గౌతమ్ మాట్లాడుతున్న మాటలకి నబీల్ మధ్యలో దూరేసి ఏదో చెప్పబోతుంటే ఆ ఇదే మధ్యలో దూరడం అంటే ఇదే, నేను కూడా మొన్న చేసింది అదే, గట్ల దూరినా తప్పితే నా గురించి వచ్చింది కాబట్టి నేను దూరినబ్బా, ఇప్పుడు నేను నీ గురించే మాట్లాడుతున్నా కాబట్టి నువ్వు మధ్యలో దూరినావు, దీన్నే మధ్యలో దూరుడు అంటాడు. దీంట్లో మిస్టేక్ ఏముంది, వేరే వాళ్ళు మాట్లాడుకుంటుంటే మనం వెళ్ళి వాళ్ళ మధ్యలో దూరితే మధ్యలో దూరినట్టు, కానీ ఇప్పుడు నువ్వు నేను మాట్లాడుకుంటున్నావు, నువ్వు నేను మాట్లాడుతుంటే వచ్చేసి మధ్యలో దూరి నన్ను అపోజ్ మధ్యలో ఆపుతున్నావు, నన్ను పూర్తిగా చెప్పకుండా అనే విధంగా ఇది మధ్యలో దూరడం అంటే ఏదంటే ఆ లేదు నీలో ఫైర్ లేదు ఏం లేదు ఉత్తుత్తదే తుస్సు అన్నట్టుగా యా ఓ అన్నట్టుగా మనోడు అంటాడు కదా నబీల్, ఆ స్టైల్లో అంటుంటే నీకు నాలో ఫైరేగా కావాల్సింది, గ్రాముల్లో కాదు కేజీల్లో కాదు టన్నుల కొద్దీ నీకు ఫైర్ అందిస్తా అనే విధంగా అయితే మరి గట్టిగా ఫైర్ అయితే అవడం జరిగింది గౌతమ్ కృష్ణ. చూద్దాం ఇక నామినేషన్స్ మేబీ ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవ్వడానికి అందరూ ఆల్మోస్ట్ రెడీ అయ్యారు, రెడీ అయ్యి అయితే ఎదురు చూస్తున్నారు. నేను కూడా ముందు పెట్టుకుని చూస్తున్నా స్టార్ట్ అవుతుందేమో అని, ఇంకా అయితే అవ్వలేదు, ఆల్మోస్ట్ రెడీ అయ్యి అందరు రెడీ అయ్యి మంచిగా చూస్తున్నారు ఏం పిలుస్తాడు ఏందని, ఎవరి పాయింట్స్ అయితే వాళ్ళు సరే సెట్ చేసుకుని అయితే కూర్చున్నారు. నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయ్యి ఒక ముగ్గురు నామినేషన్స్ అయిపోయిన తర్వాత అసలు ఏంటి మేబీ పృథ్వీ నబీల్ వీళ్ళిద్దరికి సంబంధించిన నామినేషన్స్ ఫస్ట్ జరుగుతాయి అనుకుంటున్నా. ఇవి మేబీ ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ అవుతున్నాయి కాబట్టి ఒక one one and half hour అయితే జరగవచ్చు. వీళ్ళకి సంబంధించిన వీళ్ళిద్దరికి సంబంధించిన నామినేషన్స్కి సంబంధించి ఎలాంటి విషయం ఉన్నా సరే వాటిని తీసుకొని నెక్స్ట్ వీడియో రూపంలో అయితే మీకు అందిస్తా, క్లారిఫై చేయడానికి ప్రయత్నిస్తాను నా వంతు నేను. Thank you friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.